నమస్తే మేడం, ఈరోజు అంబటి రాంబాబు గారు ట్వీట్లు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి.
నమస్తే అండి.
ఏదైతే ఎక్కడ నెగ్గాలో తెలియనోడు, ఎక్కడ తగ్గాలో అసలు తెలియనోడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ కూడా ట్వీట్లు చేస్తున్నారు కదా, ఆయనకి ఏం సమాధానం చెప్తారు?
మా పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడినా ఒక అర్థం ఉంటుందండి. అదే అంబటి రాంబాబు గారు మాట్లాడాలంటే, ఆయన గురించి మాట్లాడాలంటే ఇప్పుడు సంజు ఉంటుంది. ఆవిడ దగ్గర అయితే పాపం ఆయన నెగ్గుతారు. ఇంకొక ఆవిడ ఉంటుంది సుక్కు అని చెప్పి, ఆవిడ దగ్గర అయితే తగ్గుతారు. ఇలాంటివంటే పాపం మా పవన్ కళ్యాణ్ గారికి తెలియదు కదా! అంబటి రాంబాబు గారు అంత రేంజ్‌లో పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా తగ్గలేరు. అందుకని చెప్పి ఎక్కడ తగ్గాలో, ఎక్కడ నెగ్గాలో అని మాట్లాడడం ఆయనకైతే కరెక్ట్ కాదండి. ఆయన పాపం ఏదో సంబరాల రాంబాబు అని సంక్రాంతికి డాన్సులు వేసుకుంటూ ఉన్నాడు కదా! అలాగే కొంచెం కంటిన్యూ చేస్తే నెక్స్ట్ టైం పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన సినిమాల్లో ఏదన్నా కామెడీ యాక్టింగ్ ఏమైనా ఉంటే కనుక ఆయనకి ఇప్పిస్తారని చెప్పి మేము చెప్తున్నామండి. మేము రికమెండ్ చేస్తాం. జన సైనికులందరూ ఆయనకు ఒక క్యారెక్టర్ ఇమ్మని చెప్పి రికమెండేషన్ చేస్తాం. రెమ్యునరేషన్ కూడా గట్టిగానే ఇప్పిస్తాం. ఎందుకంటే చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు, చాలా బాగా డాన్సులు వేస్తున్నారు కదా ఆయన జనాలతో కలిసి. అందుకే కామెడీ కూడా బాగా చేస్తున్నారా. ఇప్పుడు అలాగే ఎక్కడ తగ్గాలో ఎక్కడ నగ్గాలో ఏమో మా పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. ఎక్కడ ఎవరిని ఎలా ముంచాలో, ఎంత ముంచాలో మీ నాయకుడికి తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదండి. అలా పోలవరం ప్రాజెక్ట్ ఇప్పటి వరకు కంప్లీట్ అవ్వలేదు. దానికి మొన్న రెండు రోజుల క్రితం కూడా విజయవాడలో ఉన్న కృష్ణా రిటైనింగ్ వాళ్ళని రెండోసారి మూడోసారి ఆయన పాపం ప్రతిదీ రెండు మూడు సార్లు చేయడం అలవాటు అయిపోయినట్టుంది. అది పూర్తి కాకపోయినా సరే ఏదో హంగు ఆర్భటాలు చేసి జనాల సొమ్ముని నాశనం చేయడంలో మీకు తెలిసినంతగా ఇంకెవరికి తెలియదేమో. పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత బాగా తెలుసు అంటే నలభై రెండు మంది సలహాదారులను పెట్టుకుని ఇలాంటి విషయాలే మళ్ళీ మళ్ళీ ప్రారంభోత్సవాలు. ఏ సినిమాలో నేను ఒక డైలాగ్ విన్నాను, చెల్లికి మళ్ళీ పెళ్ళి అనే టైపులో ఈయన ప్రతిదీ అయిన వాటినే మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేస్తాడు. అయిపోయిన వాటి అసలు అది కంప్లీటే అవ్వలేదు, ఇంకా సగంలో ఉండగా మళ్ళీ దానికి పార్క్ అంట. ఉన్నది కంప్లీట్ చేయకుండా ఇంకో దానికి వెళ్ళడం ఏంటో మరి. ఇంట్లో ఉన్న వాళ్ళకి పెట్టలేని వాళ్ళు బయట జనాలను ఉద్ధరించినట్టు ఆయన ఉన్న వాళ్ళు కంప్లీట్ అవ్వని వాళ్ళని కంప్లీట్ చేయకుండా మళ్ళీ దాన్ని మళ్ళీ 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 రిటి రిపీటెడ్గా చేసుకోవడం ఒకటి అలవాటు అయిపోయింది. పోలవరం తీసుకెళ్ళి చూపిస్తాడు, అక్కడ ఏముందని చూస్తారు. పోలవరం కంప్లీట్ అయితేనే కదా జనాలకి ఎంత ఇది ఉంటుంది. ప్రాజెక్ట్ ఆపేసిందే ఆయన. ఇప్పుడు మళ్ళీ మేము కంప్లీట్ చేస్తామని ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్కి ఏం చేయాలి ఏం చెప్పాలని తెలియక ఇవన్నీ మొదలుపెట్టి ఇగో ఇప్పుడు మళ్ళీ మేము మొదలుపెట్టాము, వీటిని మళ్ళీ మీరు నన్ను గెలిపిస్తే ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తాము, రిటర్నింగ్ వాళ్ళు కంప్లీట్ చేస్తాము, లేదా పోలవరం కంప్లీట్ చేస్తాము. ఇప్పుడు నిన్న కాక మొన్న మీరు చూసారో లేదో, డ్వాక్రా మహిళలకి రుణమాఫీ కింద యాభై వేలు వేశారట ఒక్కొక్కరికి. నాకైతే డ్వాక్రా లేదు కానీ నేను చెప్తున్నా, విన్నాను కాబట్టి యాభై వేలు వేశారట. అది కూడా వాళ్ళ హెడ్ అకౌంట్లో వేశారు, వీళ్ళ అకౌంట్లో వేయకుండా. ఎప్పుడు మామూలుగా అయితే వాళ్ళ అకౌంట్లోనే వేస్తారండి, ఈసారి వాళ్ళ అకౌంట్లో వేయకుండా హెడ్ అకౌంట్లో వేసి ఆ యాభై వేలు మీకు రావాలి అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత తీసుకోవచ్చు అని చెప్పారంట. చెప్పినప్పుడు ఏం చెప్తున్నారంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎందుకు అంటే మీరు నన్ను గెలిపిస్తేనే మీకు యాభై వేలు వస్తాయని చెప్పడానికి ఆయన ముందే వేసినట్టు ఆయన ప్రలోభాలకు పెడుతున్నాడు. ఆయన ఆయనకి బాగా అలవాటు ఈ జనాల్ని ఎలా గొర్రెలు చేయాలనే విషయంలో ఆయన పీజీ తీసుకున్నారు. మా జగన్మోహన్ రెడ్డి గారు చదువు లేకపోయినా ఈ విషయంలో పీజీ ఉంది ఆయనకి.
అంటే ఈరోజు నాకు అంటే ఈరోజు నాకు ఒక కల ఉంది, పేదరికం, ప్రతి పేదవాడి కుటుంబం కూడా పేదరిక సంఖ్యలు తీసుకుని బయటికి రావాలి, తెంచుకుని బయటికి రావాలని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఆయన కల ఒకటేనండి, ఎప్పటికి ఎప్పుడైనా సరే నేనే ఉండాలి సీఎంగా, ఇక్కడ నేనే జనాల సొమ్ము తినేయాలి, జనాల్ని ఎలా తొక్కాలి, వాళ్ళందరినీ ఎలా ఇబ్బందులు పెట్టాలి, ఏ విధంగా ఎక్కడెక్కడ ఆస్తులు తాకట్టు పెట్టాలి, ఏ డబ్బులు ఏ ఫిక్స్డ్ డిపాజిట్లు తాకట్టు పెట్టాలి, ఏ దేవాలయాలు పగలగొట్టాలి, ఏ ఆడపిల్లలకి ఇది చేయించాలి, ఇలాంటి విషయాల్లో అయితే ఆయనకి మంచి కళ ఉంది, మంచి విజన్ ఉంది. అంతేగాని జనాలు బాగుపడాలి, జనాలకి ఇచ్చేయాలనేది ఆయన కల కాదండి. మా మాకు పీడకల అయ్యింది. ఆయన రావడమే మాకు ఒక పీడ కలగా తయారైంది ఇప్పుడు. అది ఆయన ఎప్పుడు వెళ్ళిపోతారని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు.
అది. హ్మ్. అంటే ఈరోజు చ- చంద్రబాబు నాయుడుకి కానీ పవన్ కళ్యాణ్కి కానీ ఈరోజు పొత్తులో ఒరిగింది ఏం లేదు. ఆ రోజు బీజేపీతో పొత్తు పెట్టుకుని ఏం సాధించారు రెండు వేల పద్నాలుగులో? ఈరోజు మరలా బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారు. అసలు ఆంధ్ర రాష్ట్రానికి విభజన హామీలు ఏం సాధించారని ఈరోజు మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు? ఇలాంటి ప్రశ్నలు ఎదిరిస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఏం చెప్తారు?
అరే నువ్వు కూడా నిన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, ఇంకా వన్ మంత్ కూడా నువ్వే కదా ముఖ్యమంత్రి.
హ్మ్.
నువ్వు ఇంకా వన్ మంత్ ముఖ్యమంత్రిగా ఉన్నవాడివి. ఈ ఐదు సంవత్సరాలు నువ్వు మరి విభజన హామీలు ఏమైతే చేయగలిగావు? నువ్వు ఏమన్నా చేయగలిగావా?
హ్మ్.
నువ్వు విభజన హామీలు కానీ ఏమన్నా చేయగలిగావా?
హ్మ్.
నువ్వు చేయకుండా నువ్వు నువ్వు గవర్నమెంట్లో ఉండి నెక్స్ట్ వచ్చేవాళ్ళు చేస్తారు, నెక్స్ట్ వచ్చేవాళ్ళు ఉన్నారు అని మాట్లాడుతున్నావు.
హ్మ్.
అది ఎంతవరకు కరెక్ట్?
హ్మ్.
ముందు నువ్వేం చేయగలిగావు చెప్పు.
హ్మ్.
వాళ్ళు పొత్తుల్లో ఉన్నారా? సరే వాళ్ళు పొత్తుల్లోనే ఉన్నారు, నీకోసం చెప్పి వాళ్ళందరూ కలుస్తున్నారు.
హ్మ్.
నువ్వు సింగిల్గానే వస్తున్నాను అంటున్నావు కదా, రా వచ్చి నిరూపించి నువ్వు గెలిచి ఆ పొత్తుల్లో ఉన్న వాళ్ళందరినీ ఏదో చేసేస్తాను అంటున్నావు కదా, వచ్చి చేసి చూపించు.
హ్మ్. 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 హ్మ్.
మేము కేంద్రాన్ని నువ్వేదో మెడలు వంచుతావు, అవి వంచుతావు అని మొన్నటిదాకా ఎక్కడికి వెళ్ళొచ్చావు, మోడీ గారి దగ్గరికి వెళ్తావు, అమిత్ షా దగ్గరికి వెళ్తావు.
హ్మ్.
ఈ ఐదు సంవత్సరాల నుంచి వెళ్తున్నావు, ఎందుకు వెళ్తున్నావు అంటే మెడలు వంచుతా, అత్తేస్తా, మీకు దీనికి విభజన హామీలన్నీ నెరవేరుస్తా అని చెప్తావు.
హ్మ్. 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 హ్మ్.
కానీ నువ్వు అక్కడికి వెళ్ళొచ్చేదేంటో అందరికీ తెలుసు.
హ్మ్.
నీ కేసులు తిరగతోడకుండా, నిన్ను అరెస్టులు చేయకుండా ఆపడానికి నువ్వు వెళ్ళి కాళ్ళ వేళ్ళ పడి మోడీ గారిని బతిమలాడుకుని వస్తున్నావు.
హ్మ్.
అది జగమెరిగిన సత్యం, జగన్ గారి జగన్ మెరిగిన సత్యం అండి. అది వదిలేసి మీరందరూ కలిశారు, మీరందరూ కలిశారు, కలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజు రాజుల దాంట్లోనే ఉంటుంది. ఒక చెడ్డ రాజును ఓడించాలంటే చిన్న సామంత రాజులు అందరూ కలిసి, వాళ్ళందరూ ఎవరైతే ఈయన బాధ బాధలు పడ్డారో వాళ్ళందరూ కలిసి కలిసికట్టుగా రాజును ఓడిస్తారు. ఆ మాత్రం కూడా రాజనీతి తెలీదా నీకు?
హ్మ్. అంటే ఈరోజు పవన్ కళ్యాణ్కి క్యాష్ ట్రాన్స్ఫర్ అయితే అవుతుంది కానీ క్యాష్ ఓటింగ్ అనేది ట్రాన్స్ఫర్ అవ్వదని చెప్పేసి ఈరోజు ఎన్నిసార్లు పొత్తులు పెట్టుకున్నా కాపులు నమ్మేయడానికే చేస్తున్నాడని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అంబటి రాంబాబు గారు. ఏం సమాధానం చెప్తారు?
కాపుల గురించి మాట్లాడడానికి అసలు అంబ అంబటి రాంబాబు గారికి కానీ జగన్మోహన్ రెడ్డికి గారని ఎక్కడ ఉందండి చెప్పండి? వాళ్ళకి ఏ అధికారం ఉంది, ఏ రైట్స్ ఉన్నాయి? కాపుల గురించి మీరు ఏం చేశారో చెప్పండి రాంబాబు గారు, మీరు చెప్పండి.
మీరు సంబరాలు రాంబాబు తప్పితే కాపులకి మేము ఇది చేశాము, వాళ్ళకి రిజర్వేషన్ ఇప్పించాము, ఇంకేదైనా చేసి ఉంటే మీరు చెప్పండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేశాడా? మేము అధికారంలోకి ఇంకా రాలేదు, పవన్ కళ్యాణ్ గారు అధికారంలో రాలేదు. ఆయన వచ్చి చేసుంటే మీరు ఏం చేశారు అని పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించాలి.
హ్మ్.
ఏం చేయాలి, ఏం చెయ్యాలో మేము చెప్తున్నాం, ఏం చేయగలమో మేము చెప్తున్నాం. కానీ ఇన్నాళ్ళు ఉండి మీరేం చేశారో ఫస్ట్ చెప్పండి.
హ్మ్.
మీరు ఏం చేశారు జనాలకి, ఏం చేశారో చెప్తే అప్పుడు పాప కాపుల గురించి మాట్లాడడానికి మీకు అర్హత ఉంటుంది.
హ్మ్.
అలాగే నిన్న కాక మొన్న తీసుకెళ్ళి హరిజ హరిరామ జోగయ్య గారు వాళ్ళ కొడుకు మీ జాయింట్లో జాయిన్ అయ్యారు. మరి ఆయన కాపే కదా, మీరు ఆయనకి ఏం చెప్పి కాపుల కింద తీసుకొచ్చుకున్నారు?
హ్మ్. అంటే ఈరోజు ముద్రగడ పద్మనాభం గారు మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి వల్లే ఏదైనా కాపులకి న్యాయం జరుగుతుందని చెప్పి.
ఆయన్ని మీరు జాయిన్లు ఎందుకు జాయిన్ చేసుకున్నారు?
ఆ రోజు కాపుల కోసం నేను చంద్రబాబు నాయుడు మీద ఎదురు తిరిగాను, పవన్ కళ్యాణ్ అండగా ఉంటారు అనుకుంటే ఈరోజు ఆయనకి ఒత్తాస పలుకుతూ కూడా ఆయన పల్లకి మోయడానికి సిద్ధమయ్యాడని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ కూడా వాళ్ళ అబ్బాయిని కూడా తీసుకెళ్తూ ఉన్నారు. ఈరోజు కాపులకి న్యాయం జరగాలంటే జగన్మోహన్ రెడ్డి వల్ల అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఈ ఐదు సంవత్సరాల నుంచి ముద్రగడ కానీ, హరిరామ జోగయ్య గారు కానీ, వాళ్ళ అబ్బాయి చేగొండి హరిప్రసాద్ గారు కానీ వీళ్ళందరూ ఎక్కడున్నారండి?
హ్మ్.
ఈ ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళకి ఎందుకు గుర్తు రాలేదు కాపులు? సడన్గా కాపులు ఓట్ బ్యాంక్ గుర్తొచ్చేసిందా వీళ్ళందరికీ? ఇన్నాళ్ళు మరి ఐదు సంవత్సరాలు మరి జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారుగా, అప్పుడు వెళ్ళి అడగచ్చు కదా వీళ్ళందరూ. ఎంతసేపటికి పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాసుకుందామా, పవన్ కళ్యాణ్ గారిని బతిమలాడుకుందామా, ఇవన్నీ చేసిన వాళ్ళు ఇప్పుడు సడన్గా ప్లేట్ మార్చేసి పవన్ కళ్యాణ్ గారు ఏం చేయట్లేదు, జగన్మోహన్ రెడ్డే చేయగలడు అని చెప్పి చెప్తున్నారు. ఈ ఐదేళ్లలో మీరు ఏమన్నా జగన్మోహన్ రెడ్డితో మాట్లాడారా? లేదు. ఇప్పుడు ఎవరైతే ముద్రగడ గారు కానీ లేదంటే హరిరామ జోగయ్య గారు వాళ్ళ కొడుకు వెళ్ళారో వీళ్ళకి ఏమన్నా పదవులు ఇస్తానని చెప్పారా? ఆ పదవులు రావడం వల్ల కాపులకి న్యాయం జరుగుతుందని మీరు ఏమన్నా షూరిటీ ఇవ్వగలరా? మీరు ఎవరికైనా ఎవరికైనా పదవులు ఇస్తానని చెప్పుంటే, మంత్రి పదవో ఏదైనా ఇస్తానంటే ఆహా మన కాపులో ఒక మంత్రి అయ్యాడు కాబట్టి మనకి న్యాయం జరుగుతుందని వాళ్ళు నమ్ముతారు. ఏమీ లేకుండా వెళ్ళిపోయి జగనే మాకు న్యాయం చేస్తాడు. జగన్ ఎలా చేస్తాడు నీకు ఎలా తెలుసు? నీకేం ఎక్స్పీరియన్స్ ఉంది? ఐదేళ్ల నుంచి ఉన్నవాడు ఏం ఇప్పటివరకు చేయలేదు, ఇప్పుడు కొత్తగా ఏం చేస్తాడు? రాజకీయ స్టంట్ నీకు మీకు ముట్టిన ఏవో ముట్టాయి, ఆ ముట్టిన దాన్ని బట్టి మీరు నిన్నటిదాకా పవన్ కళ్యాణ్ గారిని అన్నారు కాపుల్ని తాకట్టు పెడుతున్నాడు. మీరు చేసింది ఏంటండి? మీ వెనక కాపు రాక్స్ అని, కాపు సంఘ సమితి అని చెప్పి బోల్డ్ సంఘాలు పెట్టుకున్నారు. ఇవన్నిటిని తీసుకెళ్ళి మీరు గంపగుత్తిగా తీసుకెళ్ళి వాళ్ళకి తాకట్టు పెట్టినట్టే కదా.
అదే.
పవన్ కళ్యాణ్ గారు పెట్టలేదు అంటే మీరు పెట్టినట్టే. మరి నిన్నటిదాకా ఆయన తిట్టినప్పుడు ఇప్పుడు మీరు పెట్టినట్టే కదా. మీ దగ్గర ఉన్న కాపులందరినీ వాళ్ళకి తాకట్టు పెట్టినట్టే కదా. మీరు మీ లాభాల కోసం మీకు ఇష్టమైతే క్యాష్ని వాడుకుంటారు, లేకపోతే అప్పటిదాకా మీకు క్యాష్లు గుర్తుకు రావు.
హ్మ్. అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ చేసే వ్యాఖ్యలన్నీ కూడా సమాజానికి హానికరంగా ఉన్నాయి. ఆయన మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయాలని చెప్పి గ్రంధి శ్రీనివాసరావు ఎవరైతే భీమవరం ఎమ్మెల్యే గారు ఆయన చేస్తున్న ఆరోపణలు ఏం సమాధానం చెప్తారు?
ఆయనకి మెంటల్ ఉందో లేదో అది జనాలకి ఎప్పుడన్నా అన్యాయం జరిగినప్పుడు మాత్రమే ఆయన గొంతెత్తి అరుస్తున్నాడండి. ఆయనకి మెంటల్ ఉంటే ఆయన ఉంది ఎలాంటిదంటే జనాలు బాగుపడాలి, జనాలకి సేవ చేయాలని ఒక మెంటల్ అయితే ఆయనకు ఉంది, అది మేము ఒప్పుకుంటాం. ఎందుకంటే సొంత సొమ్ము ఈ రోజుల్లో ఎవరు పెడుతున్నారు చెప్పండి? ఆయన సినిమాల సొమ్మే కాకుండా పిల్లల కోసం దాచిన ఫిక్స్డ్ డిపాజిట్లే కానీ, ఆయన సొంత ఆస్తులు కానీ అవన్నీ అమ్మేసి రేపు వచ్చే ఎలక్షన్స్ కోసం వాడుతున్నాడు. మరి దాన్ని పిచ్చితనం అనే అంటారుగా.
అదే.
జనాలకి చెయ్యాలి, మంచి చేయాలనే ఆలోచన కూడా ఒక పిచ్చితనమే, మేము ఒప్పుకుంటాం. అంతేగాని భీమవరంలో ఆయన పోటీ చేస్తాడని తెలిసిన దగ్గర నుంచి గ్రంథి శ్రీనివాసరావు గారు ఎందుకు భయపడుతున్నారు?
మీరు చేసినదేంటో చెప్పండి. మేము ఇంత చేసాం భీమవరం ప్రజలకి ఇది చేసాము, ఇక్కడ వాళ్ళకి ఇంత చేసామని చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి.
హ్మ్.
అంతేగాని ఆయనకి పిచ్చుందా మీకు పిచ్చుందా, పచ్చ కామెర్ల వాళ్ళకి లోకమంతా పచ్చగానే ఉంటుంది.
హ్మ్.
ఆయనకి కొంచెం పెచ్చ ఉంది కాబట్టి మా పవన్ కళ్యాణ్ గారి పెచ్చ గురించి మాట్లాడుతున్నారు.
అదే.
ముందు మీ పెచ్చ తగ్గించుకోండి.
హ్మ్.
ట్రీట్మెంట్కి కావాలంటే మా జన సైనికులందరూ సాయం చేస్తారు, ప్రాబ్లం ఏం లేదు.
అదే.